అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి రాష్ట్రంలో మరొకసారి చర్చకు వచ్చింది. సుగాలి ప్రీతి తల్లి తీవ్ర ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏ ప్రభుత్వం కూడా కనీసం పట్టించుకున్న పరిస్థితి లేదు అని చెప్పి ఆమె ఆరోపణలు చేస్తూ ఉన్నారు. న్యాయం చేస్తా అన్న వాళ్ళే చేయని పరిస్థితి ఉందని చెప్పి మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. ఎలా చూస్తారు ఈ కేసుని?
నమస్తే వలి గారు. ముఖ్యంగా ఈ కేసు గురించి నిన్న అన్న ప్రస్తావన చేసినారు. సుగాలి ప్రీతి తల్లితో పార్వతి గారితో నేను ఎన్నోసార్లు ప్రస్తావించా. వైసీపీ గవర్నమెంట్లోనే ఎవరు బయటికి రాలేని టైంలో కూడా కర్నూలులో కవాతులు చేసిన, ఎంతో కొంత పోరాడే ప్రయత్నం చేసినాం. ఏదో ఒకటి ప్రభుత్వం వచ్చాక న్యాయం చేద్దామన్న ఉద్దేశంతోనే సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యర్ గారికి, అదే రకంగా హోమ్ మినిస్టర్ గారికి దగ్గరుండి ఎంగేజ్ చేసినాను. అప్పట్లో ఉన్నటువంటి సిపి మన డి డీజీపీ స్థాయి వ్యక్తి ద్వారకా తిరుమలరావు గారు చెప్పారు డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు అని. సో ఇది అన్నకి ఇంతవరకు తెలుసు, ఇంతవరకే అన్న దాని గురించి ప్రస్తావించారు. సో నేను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను ఏంటంటే డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు, కానీ అన్న కూడా చెప్పారు అధికారులు అప్పుడు అధికారులు పోలీస్ అధికారులు అమ్ముడు పోయారు, ఎవరు కొనేసినారు, ఎంత కొనేసినారు, కొనేసినారు. సో వారి చేసిన తప్పిదం వల్ల ఆ డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయింది. కానీ ఒక్కటి సార్, మనం అనుకుంటాం సూపర్ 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 ఉమెన్ రెండు లైన్లు ఎఫ్ఐఆర్ రాసేస్తారా ఒక ఆడపిల్ల విషయంలో, ఒక కేసు విషయంలో? చైనా ఫోన్కే చాట భారతం రాసినటువంటి మీరు సూపర్ ఉమెన్ గారు ఇలా ఎలా చేస్తారు అని వకీల్ సాబ్లో అన్న ఒక డైలాగ్ కొడతారు.
అవును.
కానీ అప్పటి ఛార్జ్ షీట్ అండి, యాజ్ అన్ అడ్వకేట్గా ఏ మర్డర్ కేసు ఛార్జ్ షీట్ అయినా ముప్పై పేజీలు అరవై పేజీలు ఉండాలి. కానీ ఈ ఛార్జ్ షీట్ అట నేను కూడా విన్నాను, ఈ ఛార్జ్ షీట్ అట ఒక పేజీలో ఒక వైపే ఉందట, మూడే పారాలతో ఒక సూసైడ్, లేకపోతే ఒక మర్డర్, ఒక రేప్ కేస్, ఒక suspicious death one seventy four, ఇవన్నీ కూడా ఒకవైపు పేజీలో మూడు పేరాల్లో how it was closed. చాలా దారుణం. తర్వాత ఇంకొకటి ఏంటంటే psychology report, histopathology report, culture report, తర్వాత chemical analysis report, vertical report, ఇవన్నిటిని కూడా ఒక ఐదు రిపోర్ట్లను బేస్ చేసుకొని ఆ అమ్మాయి అబ్డార్మల్లో హ్యూమన్ బాడీ హ్యూమన్ బాడీకి సంబంధించిన స్పామ్ ఉంది. అంటే ఒక అంటే మల్టిపుల్ టైం రేప్ ఘటన జరిగింది, సెక్సువల్ ఇంటర్ కోర్స్ జరిగింది, హ్యూమన్ బాడీ స్పామ్ ఉంది దాంట్లో, అబ్డార్మల్ అంతా నిండి ఉంది.
ఇవంతా డిఎన్ఏ టెస్ట్ కి అప్పట్లో వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగిందండి. కానీ ఎంత దారుణం అంటే, ఎంత దారుణంగా అధికారులు చేసినటువంటి తప్పిదాలు నిజంగా అవి కన్నీటి పర్యంతం ఆ తల్లికి. చాలా దారుణం. డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయింది, డిఎన్ఏ అవ్వట్లేదు అంటే అప్పట్లో డిఎన్ఏ తెలంగాణకు సంబంధించినటువంటి రిపోర్ట్ వచ్చింది పర్ఫెక్ట్ గానే. దాన్ని వాళ్ళు ఇది కాదు అంటూ మళ్ళీ ఇంకొక రిపోర్ట్కు వెళ్ళినారు. ఆ రిపోర్ట్ లో మారిపోయిందట. అంటే ఒక ఏరియాకి సంబంధించినటువంటి రిపోర్ట్ లో పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది, మ్యాచ్ అయింది కాబట్టి వాళ్ళు అరెస్ట్ చేసినారు. ఇంకొక దారుణం ఏంటంటే అక్కడ ఉండే ఒక పని మనిషి, అంటే పని మనిషి వంట మనిషి, ఆ అమ్మాయి ఆ రోజంతా పస్తుందండి. కానీ ఆవిడ చెప్తుంది, ఆ అవునవును పొద్దున్న నేను చూసినాను, ఇడ్లీ అట్టు తింటుండగా నేను చూసినాను, పొద్దున్న టిఫిన్ అదే కదా తినింది ఆ పాప, బరీగా తినింది అనింది. కానీ పోస్ట్ మార్టంలో ఆ అమ్మాయి పొట్ట ఖాళీగా ఉంది, అంటే ఫాస్టింగ్ లో ఉంది. మరి తిండి నేను చూసినాను అని నువ్వు చెప్పినావే, నువ్వు ఎవరు చెప్పమంటే చెప్పినావు అని ఆ అమ్మాయిని మనం ప్రశ్నించాలి. అదే రకంగా హ్యాంగ్ అండి, ఒక వైర్తో బలంగా వైర్తో లాగితే ఆ అమ్మాయి చనిపోయింది, అది క్లియర్ గా రిపోర్ట్ లో ఉంది. కానీ ఆ అమ్మాయికి చీర చీర కట్టి పైకి లాగినారు. అంటే అది పది అడుగులు హైట్ అండి. మనమే ఇంట్లో బూజులు దులపాలంటే ఒక స్టూల్ వేసుకొని, లేకపోతే పెద్ద కర్ర తీసుకొని, లేకపోతే నిచ్చెన వేసుకొని చేసుకుంటాం. అంత పైకి ఉన్నటువంటి ఫ్యాను ఇంత పాప ఒక స్టూల్ సహాయంతో పైకి ఎక్కేసి ఆ ఫ్యాన్ కేసేసుకుంది అంటే పోనీ ఓకే నమ్మొచ్చు. ఆ స్టూల్ కూడా అక్కడ లేదు, స్టూల్ అంత దూరంలో ఉంది, అక్కడెక్కడ లేవండి. అంత దూరం హైట్ లో ఆ పాప ఆ స్టూల్ ఎక్కినా అందదు, అంత చక్కగా వేసుకుంది. పోనీ అది చీరతో ఊరేసుకున్నది కాదు అని క్లియర్ క్లియర్ కట్ గా రిపోర్ట్ ఉంది. అది వైర్తో, సన్నని ఒక వైర్ లాంటి దాంతోనే ఇది ఘటన జరిగింది, లోపల నరాలు అలా దెబ్బతిని అని. అంటే చీరతో అలా దెబ్బతినదు. చాలా దారుణం. కాళ్ళు నేలకు అంతనే, ప్యాంట్ ఊడిపోయింది, అబ్డామినల్లో ఒక హ్యూమన్ బాడీ స్పామ్ బాగా నిండిపోయింది. అంటే ఎక్కువ మంది ఆ అమ్మాయితో సెక్సువల్ ఇంటర్ కోర్స్ చేసినారు. సో అసలు ఈ రిపోర్ట్స్ అన్నిటిని తారుమారు చేసినటువంటి అధికారులు నిజంగా అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా కూడా అర్థం కాని పరిస్థితి. ఈ తల్లి ఆవేదన అప్పటి నుంచి పోరాటం చేసుకుంటూ చేసుకుంటూ నడి రోడ్డు మీదకి వచ్చిన టైంలో అన్న చెయ్యి అందించి బయటకు వచ్చి ఈ రిపోర్ట్స్ అన్ని అప్పుడు ఆయన చూసినాడు. చూసి ఆశ్చర్యపోయినాడు. అరే రే వైర్తో చంపేసినారు, అరే నిజమే కదా, ఆ పాప కాళ్ళు నేల కాంతున్నాయి కదా, అది నిజంగానే జరిగింది కదా. కాకపోతే డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయింది. డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయిందంటే దాని అర్థం ఏంటంటే ఒక చాట టెస్ట్ రిపోర్ట్ లో వీళ్ళదేనా వచ్చింది, కాదు కాదు మేము నమ్మము, మేము ఇంకొక చాట అంటారు. సరే ఇంకొక చాట చేయించినారబ్బా, ఆ రిపోర్ట్ లో మీది కాదని వచ్చి, నిజమే పాప మీరే కాదు, కానీ మరెవరు? కాకులు తూరని కారడవి, చీమలు తూరని చిట్టడవి. ఆ చిట్టడవిలోకి ఎవరు వచ్చింది? ఏనుగు వచ్చిందా? కాకులే పట్టవే, చీమలే దూరవే, ఏనుగు ఎలా వస్తుంది? అంటే తల్లిదండ్రులకు కూడా ప్రవేశం లేనటువంటి ఒక పకడ్బందీటటువంటి స్కూల్ హాస్టల్లో ఎవరు ఎంటర్ అయిపోయినారు? నలుగురు మొగోళ్ళు దొంగతనం చేయడానికి వచ్చి ఈ అమ్మాయిని రేప్ చేసి వెళ్ళిపోయినారా? పోనీ అదన్నా సృష్టించండి.
ఎందుకు సృష్టించలేదు? సరే వీళ్ళు కాదు, ఆయిషా మీరా హత్య కేసులో ఎనిమిదేళ్లు సుదీర్ఘ ప్రయాస చేసినటువంటి మా సీనియర్లు వాళ్ళు పడిన కష్టాలు దగ్గరుండి చూసిన నేను, నాకు తెలుసు. సత్యంబాబు నిర్దోషాన్ని బయటికి తెచ్చారు. ఓకే, సత్యంబాబు నిర్దోషం, మరి దోష ఎవరు తెలియదు మరి. సో ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి అన్యాయం చాలా దారుణంగా జరిగింది. అది అన్నకి తెలిసి కాబట్టే అంత ధైర్యం చేసి ఒక ఆడపిల్ల కోసం పోరాడకపోతే ఎలా అని నడి రోడ్డు మీదకి వచ్చి అప్పటి వైసీపీ గవర్నమెంట్ లో jagan గారిని ఎదిరించే ధైర్యం ఎవరికి చేయలేకపోయినా నా అన్న ముందుకు వచ్చాడు. ఎందుకంటే పోయి నా ప్రాణానికి సమాధానం చెప్పాలి, నా ప్రాణం పోయినా పర్లేదు అని ముందుకొచ్చినటువంటి పరిస్థితి. జ అప్పుడు మీకు తెలుసు chandrababu గారు అరెస్ట్ అయినప్పుడు కూడా ఎవరు బయటికి రాని పరిస్థితి. ఎందుకంటే jagan గారిని ఎదుర్కోవడం అంటే చిన్న విషయం కాదు, చావుకి ఎదుర్కోవడమే. చావుకి ఎదుర్కోవడం ఎక్కడో అదేదో బాలకృష్ణ డైలాగ్ లాగా నడు రోడ్డు మీద అక్కడ ఇక్కడ చంపాడు, మన నీ ఇంటికే వస్తా, నీ నెట్టింటికి వస్తా, నిన్ను అక్కడే చంపుతా అనేటటువంటి భారీ డైలాగ్. చంపేసినటువంటి చిన్న ఆయన కేసు ఇంతవరకు ఒక కొలిక్కి రాల. సో ఇటువంటి పరిస్థితుల్లో అతనికి ఎదురెళ్ళడం అంటే చావు చావు రా రా అని రాని రంకెలేసి చావుకి ఎదురెళ్ళడమే. వెళ్ళాడు, పోరాటం చేసినాడు. ఆ అమ్మాయికి రావాల్సిన బెనిఫిట్స్ అన్ని ఆటోమేటిక్ గా వచ్చేవే, అవి సెంట్రల్ గవర్నమెంట్ నుంచో స్టేట్ గవర్నమెంట్ నుంచో వచ్చేవి. కానీ ఇవ్వాలి, ఎందుకు ఇవ్వరు, న్యాయం చేయాలి, ఎందుకు న్యాయం చేయరు అని అతను అడిగింది కూడా పూర్తిగా న్యాయం చేయండి, ఆ చావుకు కారణమైన వాళ్ళని కాలర పట్టుకొని ఈడ్చుకురండి. పసిబిడ్డ మీద ఏంట్రా, పద్నాలుగేళ్ల పసిబిడ్డ మీద సెక్సువల్ ఇంటర్ కోర్స్, అది కూడా నలుగురు ఎదురు కలిసి రేప్ చేయడానికి, పసిబిడ్డరా, చదువుకునే బిడ్డ, ఎంత చక్కటి హ్యాండ్ రైటింగ్ ఉంటుందో తెలుసా అండి ఆ పాపది. ఆ తల్లితో మాట్లాడితే, నేను నంద్యాల కేసుకెళ్ళినప్పుడు ఆ తల్లి నాకు ఆధారాలను చూపిస్తే కన్నీటి పర్యంతం అయిపోయినా, నాకు అసలు ఏం చేయాలో తెలియలా. మనకి ఆడపిల్లలు ఉన్నారు కదండి, అంత దారుణంగా చేస్తే నడి రోడ్డు మీదకి వచ్చేసి గొడవపడాలనిపించింది, ఎవరినైనా ప్రశ్నించాలనిపించింది. దానికి దానికి మనం ఏం చేస్తున్నాం కూడా మనకి తెలియదు వల్లి గారు. ఎందుకంటే మహాభారతంలో అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు ఇదంతా నా గొప్పే, నేనే పెద్ద పైల్వాన్ లాగా యుద్ధం చేసుకుంటున్నాను అనుకునేవాడు. ఎందుకంటే ద్రోణుణ్ణి, భీష్ముణ్ణి, కర్ణుణ్ణి ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు నేను బాగా ఆ శస్త్ర విద్యలు అస్త్ర విద్యలన్నీ బాగా వచ్చేమో అనుకుంటాడు. అనుకుని అంత విద్యలు అంతమందిని చంపేసిన అర్జునుడు తన కొడుకు చనిపోయేటప్పటికి, అభిమన్యుడు చనిపోయేటప్పటికి అసలు ఒళ్ళు గగురు పొడిచేటటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చేసినాడు. ఏది? సైంధవుణ్ణి సూర్యుడు అస్తమించే లోపల నేను చంపకపోతే నేను అగ్నికి ఆహుతి అయిపోతాను. నువ్వు చంపగలవా చెప్పు? నువ్వు ఇప్పుడు వరకు ఎలా చంపావు? కృష్ణుడు ఉంటేనే కదా చంపగలిగావు. కానీ నువ్వు స్టేట్మెంట్ ఇచ్చేసినావు. నిన్ను కాపాడుకోవాల్సిన ధర్మం శ్రీకృష్ణుడికి ఉంది కాబట్టే అరచేత్తో సూర్యుడిని అలాగ ఆపేసి ఆ శకట వ్యూహం నుంచి సైంధవుడు బయటకు వచ్చి అర్జునుడు అప్పుడు సైంధవుణ్ణి ఒకే ఒక్క వేటుతో, అంటే ఒక మంచి అద్భుతమైనటువంటి పాశుపతాస్త్రంతో తల ఎగిరి వాళ్ళ తండ్రి చేతుల్లో పడేలాగా అటువంటి ఘటన అండి. అంటే దీని అర్థం ఏంటంటే బిడ్డ చనిపోయిన బాధలో అసలు ఏం చేస్తారో తల్లిదండ్రులకు తెలీదు, ఏం మాట్లాడతారో తెలీదు, ఏం స్టేట్మెంట్లు ఇస్తారో తెలీదు. ఆ రోజు ఆ రోజు అరచేత్తో సూర్యుడిని ఆపకపోతే, లేకపోతే శ్రీచక్రంతో సూర్యుడిని ఆకపో ఆపకపోతే మరి ఆయన నిజంగానే అగ్నికి ఆహుతైపోయేవాడు. ఆయన చంపగలడా? ఆయన వల్ల అవుతుందా? కృష్ణుడు లేనిదే. సో ఇటువంటి పరిస్థితి ఉంది సార్. సో ఆవిడ ప్రతి మాట బాధతో వచ్చింది కాబట్టి మనం ఖచ్చితంగా ఆవిడకి న్యాయం చెయ్యాలా. దాంట్లో ఆయన ఎమ్మెల్యేలకు కూడా దిశానిర్దేశం చేసినాడు. హోమ్ మినిస్టర్తో మాట్లాడండి, ఖచ్చితంగా ఆ తల్లికి న్యాయం చేసేలాగా చూడండి. మీరు ఎంత బాధపడుతున్నారో నాకు అర్థమవుతుంది తల్లి, కానీ పళ్ళున్న చెట్టుకే రాళ్ళులాగా మీకోసం పోరాడి నన్నే నిందిస్తే నేను ఏం చేయగలను చెప్పండి. అయినా సరే చేస్తా, మీతో నిలబడతా, మీ బిడ్డకి న్యాయం చేసే పోరాటంలో నేను ఉంటానని ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ నిజంగా చాలా గొప్పగా అనిపించింది.
మేడం, అధికారులు ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ కూడా తారుమారు చేసేసారు అని చెప్పేసి అన్నారు. అంటే పొలిటికల్గా అప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ విధంగా తారుమారు చేసేసారని చెప్పి భావించాల్సిన అవసరం ఉందంటారా?
సార్, దాంట్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉందా, ముద్దాయిల ఇన్ఫ్లుయెన్స్ ఉందా అనేది మనకి దాని గురించి పూర్తి సమాచారం తెలియదు. బట్ ఎనీవే అప్పుడు ఉన్నటువంటి అధికారులు వాళ్ళు ఇచ్చినటువంటి డిఎన్ఏ రిపోర్టు, నేను చెప్పినట్టుగా సైకాలజీ రిపోర్టు, లేకపోతే హితోపెథాలజీ రిపోర్టు, లేకపోతే వీటికి సంబంధించినటువంటి ప్రతి డిఎన్ఏ కూడా ఒక రిపోర్ట్ వీళ్ళదేనని వచ్చింది. మళ్ళీ మిస్ మ్యాచ్ ఎందుకు అయిందంటే వాళ్ళు మేము ఇలా కాదు, మేము కాదు, లేకపోతే మేము ఇంకొక చోట టెస్ట్ చేయించుకుంటాం అంటే ఫర్ సపోజ్ పోస్ట్ మార్టం లో రేప్ అని వచ్చింది అనుకోండి, లేదు మళ్ళీ రీ పోస్ట్ మార్టం చేయండి అని మళ్ళీ చేస్తే రేపు రాక రేపు జరగలేదని వస్తుంటది. సో ఒక్కొక్కసారి అలా కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళు కాదు అని మీరంటే మరి ఆ స్కూల్లోకి ఎవరు ప్రవేశించుంటారు, వాళ్ళనైనా కనుక్కోవాల్సినటువంటి బాధ్యత ఉంది కదా అనే ఉద్దేశంతో ఈ రోజు ఆయన ఎమ్మెల్యేలకు కూడా దిశానిర్దేశం చేసినారు. ఏమనంటే మీరు అసెంబ్లీలో చర్చించండి, హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడండి, ఆ బిడ్డకి న్యాయం జరిగేలాగా చూడండి అని. సపోజ్ ఆ తల్లి ఒకళ్ళ ఒకళ్ళ వైసీపీతో వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు ఆ టైంలో వాళ్ళ బాధలు ఎవరు తనల్ని సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా మర్చిపోతారండి. ఎందుకంటే బిడ్డ పోయిన బాధ అది అనిర్వచనీయం, అది వర్ణనాతీతం. సో ఇటువంటి టైంలో ఆవిడ ఆయన నిందించినా సరే, సరే నన్ను నిందించడం వల్ల నీ బిడ్డకి న్యాయం జరిగిద్దా చెప్పు, నీ బిడ్డకి ఎవరైనా న్యాయం చేయగలుగుతారో చెప్పు. పోరాడే పటిమతో నేను ఆ రోజు కూడా ఎదిరించి కర్నూలులో కవాతు చేసినానే నీ బిడ్డ కోసమే తల్లి, అర్థం చేసుకోమ్మా, ఖచ్చితంగా న్యాయం చేస్తాను. నువ్వు ఒకళ్ళ తిట్టినా నేను బాధపడినా సరే అదేం కాదు, నువ్వు బాధలో తల్లి బాధలో వంద అంటుంది, నా అక్కంటే అనదా, నా తల్లి అంటే అనదా అన్నట్టుగా మనం సర్దుకొని వెళ్ళిపోవడమే కానీ ఆ బాధలో ఉన్నామని మనం ఎప్పుడు ప్రశ్నించకూడదండి. ఎనీవే ఆయన ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ తో మాట్లాడించి ఎమ్మెల్యేల ద్వారా ఖచ్చితంగా ఆ బిడ్డకి న్యాయం చేయాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. ఆయన నిజంగా చాలా బాధపడ్డారు. ఏంటంటే ఇదేంటి నేను న్యాయం చేయాలనే కదా నేను ప్రయత్నిస్తుంది, నన్నే ఎందుకు నిందిస్తున్నారు? అసలు ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే మంచి వాళ్ళకే కష్టాలా, పళ్ళున్న చెట్టుకే రాళ్ళ, ఇవన్నీ ఆయన బాధపడుతున్నారు. కానీ రాజకీయంలోకి వచ్చాక ఇవి సర్వసాధారణం అన్నా. కాకపోతే ఒక బండరాయిని విగ్రహంగా చేసుకున్నప్పుడు
మేడం, మీరు రీసెంట్గా ఏమన్నా సుగాలి ప్రీతి తల్లితో మాట్లాడిన పరిస్థితుందా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కూడా ఆమె అదేవిధంగా వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో రీసెంట్గా ఏమన్నా మీరు మాట్లాడారా?
సార్ సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మగారు గతంలో గతంలో నన్ను నంద్యాల వచ్చినప్పుడు ఒకసారి కలిసినారండి. కలిసి ఈ కేసు తరపు చూడమన్నారు. సో ఈ కేసు అన్న దృష్టిలో ఉందమ్మా, ఆల్రెడీ అంత కోర్టులో జరుగుతుంది, ఈ డిఎన్ఏ ప్రాసెస్ జరుగుతుంది, దీన్ని ఏదో ఒకటి తేలితే ఖచ్చితంగా అధికారులు ఎవరైతే, ఇంకొక దారుణం ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి అధికారులు కూడా కోటిస్తాను, కేసు పక్కన పడేసేయండి, లేకపోతే ఆ కోటి అధికారులకు ఇచ్చి చేపించుకుంటాను ఆ అని ఇట్లాంటి మాటలు కూడా ఆమెతో మాట్లాడారని ఆయన స్వయంగా కళ్యాణ్ గారికి చెప్పారు, నాకు చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఆమెని గురించి ఒక ఒక పోలీస్ అధికారి అన్నాడట, ఏమని, ఆ ఈ ఈ ముగ్గురు పిల్లలు ఒక తండ్రికే పుట్టాడా, నీకు ఇతను ఒక్కడే మొగుడా, ముందు ఇంకొక మొగుడు లేడా, ఇంకొక భర్త లేడా అని మాట్లాడారట. ఆవిడ చెప్పింది అప్పుడు చాలా తెలివిగా, ఈ ఒక్క భర్త కేసు చూడలేకపోతున్నాడండి, ఇంకొక భర్త ఏమైనా ఉంటే అతను కూడా తీసుకురండి, అతను కూడా నాకు ఈ కేసులో సహాయం చేస్తాడేమో, రమ్మనండి. ఒకడే కాదు ఇంకొకడు ఉన్నారా అని మీరు అడిగినారు కదా, ఇంకెవడో ఉన్నారట కదా అన్నారు కదా, ఇంకెవడు ఉంటే వాడిని కూడా తీసుకురండి. ఇప్పుడు ఈ పోరాటంలో అవిటి తల్లిని కదా, అతను కూడా నాకు సహాయం చేస్తాడు అని అన్నారట. సో ఈ కోటి రూపాయలు ఆఫర్ ఇస్తానన్న అధికారి ఎవరు, లేకపోతే ఆవిడతో ఇతను కాదా ఇంకొక భర్త ఉన్నాడా అని మాట్లాడిన అధికారి ఎవరు, ఇంట్లో వాళ్ళ ఇంట్లోనే దొంగతనాలు పడి దొంగతనం జరిగి సాక్ష్యాలు తీసేద్దామని, లేకపోతే ఆవిడ దగ్గర ఉండే ఆధారాలు ఏదో చెరిపేద్దామని ప్రయత్నించిన వాళ్ళు ఎవరు, ఆ నేల రాలుతున్నటువంటి ఆ పసిబిడ్డ నేలకి కాళ్ళ అంటుంటుంటే ఆ ఉరేసుకునే తీరు, ఆ వైరు, లేకపోతే అబ్డార్మల్లో ఉండేటటువంటి హ్యూమన్ బాడీ స్పాము, ఇవంతా కూడా చాలా కిరాతకంగా ఆ బిడ్డని రేప్ చేసి intercourse, sexual sexual intercourse with multiple times చేసినటువంటి ఆ దరిద్రులు ఎవరో వారిని ఖచ్చితంగా తెర మీదకి తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనకు ఉందండి. సో ఆ డిఎన్ఏ మిస్ మ్యాచ్ అయింది, సో దానికి కారణాలు ఎవరు, ఇవన్నీ కూడా వెలుగు తీసుకొచ్చి ఆవిడకి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, త్వరగా కేసు కొలిక్కి రావాలి, వాళ్ళకి న్యాయం జరగాలని కోరుకుంది madam. Thank you very much Rajini గారు.